అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
థెస్సలోనీకయులకు రాసిన
థెస్సలోనీకయులకు రాసిన మొదటి పత్రిక
మొదటి పత్రిక మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము
పన్నెండవ వచనం నుండి
పన్నెండవ వచనం
నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం వరకు.
నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
మరియు మన ప్రభువైన యేసు
మరియు మన ప్రభువైన
తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు
తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు
మన తండ్రి అయిన దేవుని ఎదుట
మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను
మీ హృదయములను పరిశుద్ధత విషయమై
పరిశుద్ధత విషయమై
ఆయన అనింద్యమైనవిగా
అనింద్యమైనవిగా
ఆయన స్థిరపరచుటకై
ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల
మేము మీ ఎడల ఏలాగు ప్రేమలో అభివృద్ధి పొంది
ఎలాగ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో
వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును
అలాగే మీరు ఒకని ఎడల ఒకడును మనుషుని అందరి ఎడలను
మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది
ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు
వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక.
ప్రభువు దయచేయునుగాక.
థెస్సలోనీకులకు రాసిన మొదటి పత్రిక
థెస్సలోనీకులకు రాసిన మొదటి పత్రిక
నాలుగవ అధ్యాయము.
నాలుగవ అధ్యాయం.
మెట్టుకు సహోదరులారా,
మెట్టుకు
మేము ప్రభు అయిన యేసు ద్వారా
యేసు ద్వారా మీకు ఇచ్చిన
మీకిచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు.
మీరు
కాగా మీరు ఎలాగు నడుచుకుని
కాగా మీరు ఎలాగ నడుచుకుని
దేవుని సంతోషపరచవలెనో
దేవుని సంతోషపరచవలెనో
మా వలన నేర్చుకునిన ప్రకారముగా
మా వలన నేర్చుకున్న ప్రకారం మీరు నడుచుకుంటున్నారు.
మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో మీరు
విషయంలో
అంతకంతకు అభివృద్ధి నొందవలెనని
అంతకంతకు అభివృద్ధి
మిమ్మను వేడుకొని ప్రభు అయిన యేసునందు
మిమ్మల్ని ప్రభువైన యేసునందు
హెచ్చరించుచున్నాము. మీరు పరిశుద్ధులగుటయే
మీరు పరిశుద్ధులగుటయే అనగా
అనగా మీరు జారత్వమునకు
మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము.
దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. మీలో ప్రతి వాడును
మీలో ప్రతి వాడు
దేవుని ఎరుగని అన్యజనుల వలె
అన్యజనుల వలె
కామాభిలాషయందు కాక
కామాభిలాషయందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము.
పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము. ఈ విషయమందెవడును అతిక్రమించి తన సహోదరునికి మోసము చేయకుండవలెను.
ఈ విషయమందెవడును అతిక్రమించి తన సహోదరుని మోసము చేయకుండా ఎందుకనగా
ఎందుకనగా మేము పూర్వము మీతో చెప్పి
పూర్వము మీతో చెప్పి
సాక్ష్యమిచ్చిన ప్రకారము
ప్రకారము ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన
ప్రభువు వీటన్నిటి విషయమై ప్రతిదండన చేయువాడు.
చేయవాడు.
చేయువాడు.
పరిశుద్ధులగుటకే
పరిశుద్ధ
పరిశుద్ధులగుటకే
దేవుడే మనలను పిలిచెను గాని
దేవుడు మనల్ని పిలిచెను గాని
పిచ్చింది కానీ
అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు.
పవిత్రులుగా ఉండుటకు పిలువలేదు.
అపవిత్రంగా పిలవలేదు.
కాబట్టి ఉపేక్షించువాడు
కాబట్టి ఉపేక్షించువాడు
ఉపేక్షించేవారు
మనుష్యుని ఉపేక్షింపడు గాని
మనుషుల్ని ఉపేక్షింపడు గాని
మనిషిని ఉపేక్షింపే కానీ
మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన
మీకు తన పరిశుద్ధాత్మను అప్పగించిన
మీకు ఉప ఉపేక్షించిన
దేవునిని ఉపేక్షించుచున్నాడు.
దేవుడిని ఉపేక్షించుచున్నాడు.
దేవుని ఉపేక్షించుచున్నారు.